బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ప్రధాన రహదారి చెన్నూరు రోడ్డులో రోడ్డుకి ఇరువైపులా ఉన్న కూరగాయలు, పండ్ల వ్యాపారులను ఇటీవల కమిషనర్ ఆధ్వర్యంలో వారి దుకాణాలను తొలగించారు. వ్యాపారస్తులు ఎక్కడికి పోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో స్థానిక ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని ఆశ్రయించగా ఆమె చొరవ తీసుకుని పండ్ల వ్యాపారులు, కూరగాయల వ్యాపారులతో మాట్లాడి ట్రాఫిక్ అంతరాయం లేకుండా పండుగ వ్యాపారులు కూరగాయల వ్యాపారం కొనసాగించవచ్చన్నారు. నిర్మాణంలో ఉన్న కూరగాయల మార్కెట్ పూర్తవగానే అందరూ కూరగాయల మార్కెట్లోకి వెళ్లి వ్యాపారం నిర్వహించుకోవాలన్నారు. తమ దృష్టికి తీసుకురాకుండా వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టినందుకు నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి బదిలీ అయ్యారు.
దానివల్ల బస్సు ఆగిపోయి 108 ఆగిపోయి
మళ్ళీ పెట్టేసుకుంటాను. మీరు ముందుకు వస్తే ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీగా అక్కడ ఎంతమంది అరెస్ట్ అయిపోతే నాకు చెప్పండి, నేను ఎస్పీ గారితో మాట్లాడి అంతే. ఎందుకంటే అక్కడ ఇవన్నీ ఉన్నాయి, అక్కడ చాలా ఉన్నాయి. లేడీస్ని చాలా ఇబ్బంది. ట్రాఫిక్ సమస్య అనేది అందరం కలిసి పరిష్కరించాలని చెప్పి ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రోడ్డు ప్లాట్ఫామ్ యువతలకి రాకుండా వెనకాల పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము మార్కెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి వెళ్ళిపోవాలని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ఆటో కార్మికులందరికీ కూడా గిరిజా థియేటర్ దగ్గర అతి త్వరలో 2-3 రోజుల్లోనే అక్కడ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆటో వచ్చి ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఆటో వచ్చే సిస్టంలో పెట్టబోతున్నాము. అదేవిధంగా అక్కడ ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా పోలీస్ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఈరోజు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, సిఐ గారితో మాట్లాడి నిత్యము అక్కడ కానిస్టేబుల్స్ అందుబాటులో ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్ కంప్లీట్ అయ్యేదాకా, బుచ్చిరెడ్డిపాలెం కొత్త మార్కెట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం, అది కంప్లీట్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు వెనకాల పెట్టుకోవాలని చెప్పి బండ్లు ఎవరు కూడా వ్యాపారస్తులు వీళ్ళందరూ రోజువారీ ఆ బండ్లలో ఫ్రూట్స్ పండ్లు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి వాళ్ళకి ఏ రకంగా అయితే మేలు జరగాలో అదే విధంగా మనం ట్రాఫిక్ సమస్య కూడా మనం ఇంకోవైపు ఆలోచించాలి కాబట్టి వాళ్ళని కొంచెం వెనకాలకి జరుపు పెట్టుకోమని చెప్పి మార్కెట్ కంప్లీట్ అయినాక ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి పోవాలని చెప్పి అందరికీ తెలియజేయడం అయింది. వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. రాబోయే రోజుల్లో ట్రాఫిక్ సమస్య లేకుండా బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్లో ఏవైతే చర్యలు తీసుకుంటామో అవన్నీ కూడా తీసుకుంటాము. అందరికీ నమస్కారం.